Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఒక ఇంట్రెస్టింగ్ కోట్ చూసానండి. చదివితే కొంచెం అర్థమైనట్టుంది, మళ్ళీ తర్వాత దాని గురించి ఆలోచిస్తే అర్థం కానట్టుంది. అందుకని చెప్పేసి దీని గురించి మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. అదేంటంటే, మనకు డబ్బు ఉన్న అనుభవం ఉందా లేక డబ్బు అనుభవం ఉందా, తేడా అయిన అవగాహనలో ఉందా? సో ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
బ్యూటిఫుల్. యాక్చువల్లీ సార్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, I really appreciate Hit TV. నేను అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే ఈ కోట్స్ చాలామంది దగ్గర ఈ బుక్ చాలా పాపులర్గా సేల్ అయింది. పాకెట్ బుక్ జేబులో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూస్తే, అంటే ఈ బుక్ చదివే జనాలు ఈ బుక్ చదివే అలవాటు ఏంటంటే వాళ్ళకి దీన్ని రెండు రకాలుగా వాడతారు.
అవును.
ఒకటి ఏంటంటే, ఇది మనకి ఎప్పుడన్నా ఏదన్నా ఒక money ఇష్యూ వచ్చిందనుకోండి, ఏదైనా money ఇష్యూ వస్తే ఫైనాన్షియల్ ఇష్యూ ఎట్లా ఏంటి అని చెప్పి బుక్ని ఆ పాయింట్ ఆ ప్రాబ్లమ్ని అట్లా గుర్తు చేసుకుని ర్యాండమ్ ఇట్లా ఇట్లా ర్యాండమ్ ఓపెన్ చేస్తే అక్కడున్న కోర్టు దానికి సొల్యూషన్ అవుతుంది.
Okay.
Whatever the problem is going on దానికి సొల్యూషన్ అవుతుంది, or leading to the solution అవుతుంది. అంటే ఇది డైరెక్ట్గా సొల్యూషన్ అవ్వచ్చు, లేదా దీనికి సొల్యూషన్కి దారి తీసే పాయింట్ అయినా కావచ్చు అనమాట. సో ఇది ఒకటి. రెండోది, కొంతమంది ఏం చేస్తారంటే ఈ బుక్ జేబులో పెట్టుకుని మేబీ జర్నీలో ఇక్కడి నుంచి ఆఫీస్ పోవాలి, 1 hour 2 hours journey ఉంది, ర్యాండమ్గా ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి దాన్ని చూస్తాడు, దాని గురించి ఆలోచించుకుంటూ వెళ్తాడు అనమాట. ఆలోచించుకుంటూ వెళ్ళేవాడు అక్కడికి వెళ్ళేసరికి ఒక క్లారిటీ అట్లా ఓపెన్ అవుతుంటుంది, మైండ్ సెక్షన్స్ అట్లా ఓపెన్ అవుతుంటాయి అనమాట. సో దాన్ని రెండు రకాలుగా వాడుతుంటారు. కానీ ఈ వాడుతున్నప్పుడు అంటే కొన్ని కొన్ని కోట్స్ మీరు అన్నట్టుగా ఇంతకుముందు కూడా ఒక ఎపిసోడ్ చేసాం అట్లాగే, ఆ కోట్స్ కొన్ని కొన్ని అర్థం కావు. అసలు అర్థం కావటానికి ఒక 10 సార్లు చదవాల్సి వస్తుంది, ఆ తర్వాత దాన్ని ఆలోచించడానికి ఇంకో 10 సార్లు చదవాల్సి వస్తుంది. సో it is ఎందుకు వచ్చింది అట్లా వచ్చిందంటే మేబీ ఒక ఇంపల్సివ్ మూమెంట్లో నాకు ఆ థాట్ వస్తుంది, ఆ థాట్ నేను పెన్ చేస్తాను, దాన్ని క్రిస్ప్ చేస్తాను, వదిలేస్తాను. అది ఎందుకు ఇట్లా వచ్చింది అనేది మళ్ళీ నేను డైరెక్ట్గా మీకు ఇలాంటి వాళ్ళు అడిగితే కానీ అది క్లారిటీ రాదు. సో ఇది ఇప్పుడు ఈ బుక్ లేని వాళ్ళకి కాకుండా బుక్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియోస్ పనికి వస్తాయి. అసలు ఓహో ఇదా నేను చదివింది ఇప్పటిదాకా, నేను అర్థం ఇట్లా చేసుకోవాలా, ఇట్లా చేసుకున్నాను నేను అని చెప్పి క్లారిటీ కూడా పనికి వస్తుంది. Thank you very much for that. So ఇప్పుడు coming back to your question, మీకు డబ్బు అనుభవం ఉందా, డబ్బు ఉన్న అనుభవం ఉందా? సో money విషయంలో జనాలందరికీ, మీకే కానీ ఆడియన్స్కి కానీ ఎవరికైనా సరే రకరకాల ఎక్స్పీరియన్సెస్, money విషయంలో రకరకాల ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఎటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి?
Good experience or bad experience.
Right. ఇంకా
డబ్బుని ఎలా సంపాదించాలో ఒక ఎక్స్పీరియన్స్ కావచ్చు, స్పెండ్ ఎలా చేయాలో ఒక ఎక్స్పీరియన్స్ కావచ్చు.
చాలా ఎక్స్‌పీరియన్సెస్.
చాలా ఎక్స్పీరియన్స్. అంటే డబ్బుతోటి ఓ సినిమాని ఎక్స్పీరియన్స్ చేస్తారు,
రెస్టారెంట్‌లో ఒక ఫుడ్ తినడము.
రెస్టారెంట్లో ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తారు, లేదా ఒక పిక్నిక్ ఎక్స్పీరియన్స్ చేస్తారు, లేదా ఒక ఎడ్యుకేషన్ ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఒక ఎంటర్టైన్మెంట్ ఎక్స్పీరియన్స్ చేస్తారు, లేదా ఒక లవర్నో గర్ల్ ఫ్రెండ్నో లేదా వైఫ్నో వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఎక్స్పీరియన్స్ చేస్తారు, లేదా మదర్నో ఫాదర్నో ఒక పిల్గ్రిమేజ్ తీసుకెళ్ళడానికి ఎక్స్పీరియన్స్ చేస్తారు. అంటే డబ్బుతోటి మనం ఏం చేస్తాము అంటే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, డబ్బుతోటి మనము పీపుల్ బిలీవ్ అంటే చాలామంది డబ్బు అల్టిమేట్ అనుకుంటారు, కానీ you have to understand money something which is like a vehicle. అంటే ఈ డిఫరెన్స్ అర్థమైన వాడికి చాలా పెద్ద యాంగిల్ ఓపెన్ అవుతుంది money విషయంలో. Let us సే ఇక్కడి నుంచి నేను బెంగళూరు వెళ్ళాలి. బెంగళూరు వెళ్ళటానికి నేను కారు తీసుకున్నాను. నా how important is car, how important is Bengaluru?
అర్థం కాలేదు సార్.
నేను బెంగళూరు వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళడానికి కార్లో బయలుదేరాను. ఇప్పుడు కార్ ఎంత ఇంపార్టెంట్, బెంగళూరు ఎంత ఇంపార్టెంట్?
Still confusing.
Car ఎంత ఇంపార్టెంట్, బెంగళూరు ఎంత ఇంపార్టెంట్?
కార్ ఇంపార్టెంట్ అక్కడ వెళ్ళడానికి.
రైట్?
అవును.
అదర్వైజ్
అదర్‌వైజ్ వెళ్ళలేము. ఎలా వెళ్తాం?
రైట్?
అవును.
కానీ మన టార్గెట్, మన విజన్ ఏంటి? బెంగళూరు వెళ్ళాం.
బెంగుళూరు వెళ్ళాలి.
అంటే బెంగళూరు వెళ్ళాలనే పర్పస్కి సపోర్ట్ చేసేది కార్,
హ్మ్. ఇప్పుడు అర్థమైంది.
రైట్? బెంగళూరు వెళ్ళాలనే పర్పస్కి సపోర్ట్ చేసేది కార్. కారే అట్లా కారే ఆబ్జెక్టివా?
కాదు.
కాదు. కానీ ప్రాబ్లం ఏంటంటే జనాలు కారే ఆబ్జెక్టివ్ చేస్తారు.
హ్మ్.
సో money అనేది ఎప్పుడు కూడా నీకు లైఫ్లో నువ్వు కోరుకున్న ఎక్స్పీరియన్సెస్ ఇవ్వడానికి
ఒక టూల్.
ఒక టూల్, రైట్?
అవును.
ఇప్పుడు నేను మీకు సంగతి చెప్తాను. బెంగళూరు వెళ్ళాలి, నేను బెంగళూరు వెళ్ళాలనే పాయింట్ని మర్చిపోయి ఏ కార్ తెచ్చావు? మారుతి 800. ఏ మారుతి 800 కాదు కానీ స్విఫ్ట్ తెబ్బా, స్విఫ్ట్ తెచ్చి. స్విఫ్ట్ కంటే మనకి గ్రాండ్ విటారా బాగుంటుందేమో, తీసుకో.
హ్మ్.
దీనికంటే మనకి వోక్స్ వ్యాగన్ బాగుంటుంది, తీసుకోవచ్చు. దాని తర్వాత దానికంటే పెద్దది, దానికంటే పెద్దది, దానికంటే పెద్దది, రోల్స్ రాయ్స్, ల్యాంబోర్గిని దాకా వెళ్ళిపోయావు.
హ్మ్.
కార్స్ చేంజ్ చేస్తున్నావు ఇక్కడే, కార్స్ ఇక్కడిక్కడే చేంజ్ చేస్తున్నావు.
అవసరం లేదు. అవును.
మారుతి నుంచి ల్యాంబోర్గినికి వస్తే నీ పని అయిపోయింది, నీ లైఫ్ అయిపోయింది.
హ్మ్.
అసలు ఈ కార్ ఎందుకు నీకు?
అక్కడ వెళ్ళడానికి. బెంగుళూరు వెళ్ళడానికి.
అసలు ఏది
<chuckles> హ్మ్.
గెటింగ్ it అంటే ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లైఫ్లో మనకు కావాల్సిన ఎక్స్పీరియన్సెస్ పొందటానికి, లైఫ్లో మనకు కావాల్సిన అనుభూతులు పొందటానికి, మెమరీస్ క్రియేట్ చేసుకోవడానికి, లేదా ఒక జాయ్ క్రియేట్ చేసుకోవడానికి money కావాలి.
హ్మ్.
సో money అనేది it's not ultimate target.
హ్మ్.
Money is a tool to get what you want in life. అంటే నీ జీవితంలో నువ్వేం పొందాలో అది పొందటానికి అవసరమయ్యేది డబ్బు.
అవును.
సో నువ్వేం పొందాలనుకునేది నీ క్లారిటీ ఉండాలి. నీ క్లారిటీ లేదనుకో, నువ్వు ఎన్ని వేల కోట్లు సంపాదించినా వేస్టే.
నీ క్లారిటీ ఉందనుకో, ఓ కోటి రూపాయలు కూడా నీకు హ్యాపీయే, because you know what you want out of life. కొంతమంది ఉంటారు లైఫ్ చాలా ఈజీగా, చాలా స్మూత్గా, ఏం లేదు బాస్, ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉండాలా, పిల్లల్ని పెళ్ళిళ్ళు పెళ్ళి చేసి వాళ్ళు సెటిల్ చేయాలా, లైఫ్లో రిటైర్మెంట్ నాకు మా ఆవిడకి ఒక నెలకు 20,000 30,000 వచ్చి ఇన్కమ్ సోర్స్ ఉండాలి, బిందాస్. He's clear, he's clear about what money. So తనేంటి ఈ బెంజ్ కారు, ఆ కారు, ఈ కారు వెయిట్ చేయట్లే. మారుతి కారు అయినా నో ప్రాబ్లం, మారుతి కారు కూడా లేదా, హీరో హోండా బైక్ ఉందా, చలో జాయేంగే. ఎందుకంటే నా ఆబ్జెక్టివ్ బెంగళూరు వెళ్ళడం.
అవును.
సో బెంగళూరుకి నన్ను తీసుకెళ్ళే ఏ వెహికల్ అయినా I'm okay.
అవును.
This is the difference. So money has an objective. Money is only a tool to get what you want in life. నీకు ఏం కావాలో తెలియలేదనుకో, నీ దగ్గర డబ్బు ఉన్నా కానీ వేస్ట్.
కరెక్ట్.
సో ఇక్కడ ఈ కోట్ ఏంటంటే, డబ్బు అనుభవం ఉందా అంటే డబ్బుతోటి ఎన్ని అనుభవాలు ఉన్నాయి, కానీ డబ్బు ఉన్నప్పుడు ఎట్లుంటుంది. సో ఇవన్నీ రెండు డిఫరెంట్ డైమెన్షన్స్ ఇక్కడ. ఒకటి, డబ్బును నువ్వు ఖర్చు పెడుతుంటే నీకు ఎక్స్పీరియన్సెస్ వస్తున్నాయా, రైట్?
అవును.
ఈ ఎక్స్పీరియన్సెస్ అందరికీ ఉంటాయి, కానీ మనీ నీ దగ్గర ఉంటే ఎట్లుంటుంది, అది డిఫరెన్స్.
అది డిఫరెన్స్.
ఇప్పుడు ఒక నేను కోటీశ్వరుని కావాలి, నాకు కోటి రూపాయలు కావాలంటాడు ఒకడు వచ్చి. ఒకడు వచ్చి కోటి రూపాయలు కావాలంటాడు. ఎందుకు? ఎందుకు నేను కోటీశ్వరుని కావాలంటాడు? ఎందుకు? ఆ కోటి రూపాయలు బడ్జెట్ చెప్తాడు, నేను ఒక ఇల్లు కొనుక్కుంటాను, కారు కొనుక్కుంటాను, అది కొనుక్కుంటాను, ఇది కొనుక్కుంటాను, రైటా? నీ ఆబ్జెక్టివ్ ఏంటి?
ఇల్లు కావాలి, కారు కావాలి,
నీ ఆబ్జెక్టివ్ ఏంటి? ఏం కావాలని అడిగావు?
కోటి రూపాయలు.
కోటీశ్వరుని కావాలి, కోటి రూపాయలు కావాలి, రైట్? ఇప్పుడు ఏం చేసావు?
ఇల్లు కావాలి, అది కావాలన్నా.
ఖర్చు పెట్టేసావు. ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నాయా లేవా?
లేవు.
కోటి రూపాయలు ఎందుకు కావాలి? ఖర్చు పెట్టడానికి కావాలి. కోటి రూపాయలు నీకు ఎందుకు కావాలి? ఖర్చు పెట్టడానికి. అంటే ఖర్చు పెట్టడానికి నీ కోటి రూపాయలు ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఆ కోటి రూపాయలు నిజంగా నీ దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదు.
This is the difference. నిజంగా నీ దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ ఉంటే then you will understand. డబ్బులు ఉంటే లాభం లేదు అబ్బాయి, డబ్బులు ఉంచుకొని లాభం లేదు. అంటే పీపుల్ are very crazy, చాలా క్రేజీగా. ఈవెన్ మనకి వీడియోస్ కింద కూడా అడుగుతుంటారు, సార్ మీరు money guru అంటారు కదా, మీరు మా అంబానీ కంటే రిచ్ అవ్వచ్చు కదా, లేదా మీ పార్టిసిపెంట్స్ మీ స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా రిచ్ అవ్వచ్చు కదా, మీరు ఎన్ని వందల వేల కోట్లు సంపాదించారు. అమాయకత్వం అనమాట. అంటే they had not understood ABCD of money. Money గురించి ABCD కూడా తెలియనోడు ఆ మాట మాట్లాడుతాడు. Once you understand about money, what is the purpose of money, what is the objective of money. Steve Jobs ఉన్నారు, వేల కోట్లు సంపాదించారు. Can you say he's Complete?
No.
No. So ఇక్కడ పాయింట్ ఏంటంటే Westerners are towards only money, కానీ ఈస్టర్నర్స్ ఎస్పెషల్లీ ఇండియన్లో మన కల్చర్లోనే ఉన్నది ఏంటంటే అష్టలక్ష్ముల గురించి మాట్లాడతాం మనం.
అవును.
అష్టలక్ష్ములు ఏంటంటే మనకు 8 రకాలు, హెల్త్ కావచ్చు, చిల్డ్రన్ కావచ్చు, నేమ్ అండ్ ఫేమ్ కావచ్చు, పీస్ కావచ్చు, అంటే రకరకాల holistic life balance, holistic balanced life అంటారు. హోలిస్టిక్గా బ్యాలెన్స్డ్గా ఉన్న లైఫ్ని అలా గ్రో చేయటం అంటే ఒక లైఫ్లో నువ్వు అంటే ఒకసారి బై ఛాన్స్ డెత్ వచ్చింది రా అన్నది, చలో పోదాం, because నేను చేయాల్సినవన్నీ చేసేసాను, చూడాల్సినవన్నీ చూసేసాను, ఎంజాయ్ చేయాల్సినవన్నీ చేశాను, అన్ని రకాలుగా నేను బ్యాలెన్స్డ్గా లైఫ్ని ఎంజాయ్ చేశాను అన్న సాటిస్ఫాక్షన్ కలిగించటము, నా హోలిస్టిక్ బ్యాలెన్స్డ్ లైఫ్ లీడ్ చేయటమే మన ఇండియన్ కల్చర్.
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మన కల్చర్లో ఎప్పుడు కూడా వాళ్ళకిలాగా ఊరికే వేల కోట్లు సంపాదించేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు అంటే we cannot be. ఎందుకంటే మన డిఎన్ఏలో లేదు అది, మన జీన్స్లో లేదు అది. ఓన్లీ money పెట్టుకుని పెళ్ళాం పిల్లల్ని వదిలేసావు, లేదా పేరు ప్రఖ్యాతులు వదిలేసావు, మన కల్చర్లో అన్నీ కావాలి మనకి.
మన కల్చర్లో లేదు.
ఫ్రెండ్స్ కావాలి, రిలేటివ్స్ కావాలి, బంధుమిత్రులు కావాలి, లవ్ కావాలి, ఎఫెక్షన్ కావాలి, రికగ్నిషన్ కావాలి, money కావాలి, హెల్త్ కావాలి. You need assets also, you need comforts also, you need charity also, you need spirituality also. ఇన్ని జరిగ్గా కంప్లీట్గా జరిగితే కానీ you will say
No, I'm satisfied.
now I'm balance, okay, happy life. అప్పుడు నేను డెత్ రాగానే పోదాం, పోదాంపా అని పోతాం. సో దానికి ఈ మిగతా 7 ఆస్పెక్ట్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఎంత money కావాలో అంత money సంపాదించడం అనేది అదొక ఆర్ట్. ఆ సంపాదించిన మనీని మిగతా ప్లేసెస్ అన్నిటికీ మనం కేటాయించగలగడం అనేది it's a skill, it's a talent. అది money ఉన్న అనుభవం. money ఉన్న అనుభవంతో ఆ money ఉన్న దాంతో నువ్వు ఏమేం చేయగలుగుతావు, అది అనుభవం. money అనుభవం అంటే ఊరికే ఖర్చు పెట్టేసావు అయిపోయింది, దేనికి ఖర్చు పెట్టావు ఏమో.
అవును.
సో ఇక్కడ money ఏమవుతుంది, రెండో ఆస్పెక్ట్ money ఉన్న అనుభవం నీకు ఉందా అంటే, money ఉన్న అనుభవం అంటే money ఫామ్లో లేదు, it's in a form of some asset, or it's in the form of some happiness, it's in the form of some bliss, it's in the form of some satisfaction, it's in the form of some relation, it's in the form of some love, it's in the form of some recognition.
Correct.
So ఇన్ని రకాలుగా ఉంటుంది లవ్ అంటే, ఇన్ని రకాలుగా ఉంటుంది money ఉన్న అనుభవం.
అవును.
ఇంతకు మీకేముంది? money అనుభవం ఉందా, money ఉన్న అనుభవం ఉందా? That is what the quote is.
So that is the big difference అనమాట. చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు రాజశేఖర్ గారు. నిజంగానే మీరు చెప్పిన తర్వాత ఆ కోట్ మీద కూడా ఒక క్లారిటీ మాత్రం వచ్చింది, మన ఆడియన్స్కి కూడా క్లారిటీ వచ్చి ఉంటుంది. సో ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మేము చేయాలి అంటే మీ ప్రోత్సాహం మాకు కావాలి. అందుకని చెప్పి మన hit TV మనీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you very much.